అల్లూరి సీతారామరాజు సేవా సమితి మాజీ కార్యదర్శి మాజీ కార్యదర్శి మాకు మంచి కార్యదర్శి రండి, ఒకసారి ఉన్నారు కదా. జై శ్రీరామ్. కొబ్బరి చెప్తాను.
మానవత స్వచ్ఛంద సంస్థ ద్వారా మన భీమవరం పట్టణంలో నిత్యం రద్దీగా ఉండే కూడల్లో మన చింతలపాటి వరప్రసాదరాజు మూర్తిరాజు గారి చౌక్లో ఈ మానవత స్వచ్ఛంద సంస్థ ద్వారా మా మిత్రులు పలు స్వచ్ఛంద కార్యక్రమాల్లో సేవ చేసేటువంటి సత్యనారాయణ రాజు గారు వారి యొక్క కుటుంబ సభ్యులైనటువంటి పద్మరాజు గారి జ్ఞాపకార్థం ఎంతో అవసరమైనటువంటి నిత్యం అనేక మందికి ఉపయోగపడే అంబులెన్స్ని ఆయన డొనేట్ చేయడం అనేది చాలా శుభపరిణామం. ఎందుచేతనంటే ఈరోజు ఈ రద్దీ రోజుల్లో అనేక చోట్ల అనేక యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ప్రభుత్వం వారు వన్ జీరో ఎయిట్ అలాంటి అనేక కార్యక్రమాలు పెట్టినా ఇలాంటి కూడల్లో ఉంటే వెంటనే ఫోన్ చేసిన వెంటనే అందుబాటులో ఉండే విధంగా ఒక డ్రైవర్ని ఏర్పాటు చేసి అందుబాటులో ఉండే విధంగా మన సత్యనారాయణ గారు ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అదే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ అనేక స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తున్నారు. వృద్ధాశ్రమాలకి అలాగే అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. వీళ్ళందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం చేస్తూ, అదేవిధంగా కృష్ణ ద్వారా అనేక సంవత్సరాలు చేస్తున్న సెక్రటరీ తండ్రి గారు అనేక మెంబర్స్ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా నేను చిన్నవాడిని అయినప్పటికీ నా చేతుల మీదుగా ప్రారంభించే అవకాశం కల్పించినందుకు ఇక్కడ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దీన్ని మన భీమవరం ప్రజలు అందరూ సద్వినియోగం చేసుకోవాలని, ఎందుచేతనంటే వారి యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ను బట్టి ఫ్రీగా కూడా ఇక్కడ ఒకవేళ ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి కూడా ఫ్రీగా చేసే విధంగా సత్యనారాయణ రాజు గారు మానవతా వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని సద్వినియోగం చేసుకుని ఈ నెంబర్ మన మూర్తిరాజు చౌక్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ నెంబర్ తీసుకెళ్ళి ఎవరెవరో మనకి తెలుసున్న వారికి అదే మన రహదారుల్లో ఏ విధమైన ఇబ్బందులు జరిగినా వెంటనే ఫోన్ చేస్తే విత్ ఇన్ టెన్ మినిట్స్లో ఆ ప్రమాదం జరిగి చేస్తూ ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరూ సద్వినియోగం చేసుకోవాలనుకుంటున్నాను.
మానవతా సంస్థ ద్వారా మానవత అని అంటే ప్రేమతో పేదలకి సహాయం సేవ చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఒక అంబులెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నటువంటి పేదలందరికీ కూడా ఉపకారంగా ఉండేటట్టుగా ఈ అంబులెన్స్ని ఇక్కడ మన మూర్తిరాజు గారి చౌక్లో ఏర్పాటు చేసి అందరికీ ఈ సేవలను అందించాలనేటువంటి లక్ష్యాన్ని అందరూ జయప్రదం చేయవలసిందిగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మానవతా సంస్థని అభినందిస్తున్నాను.
వారి ఆధ్వర్యంలో మరి రిటైర్డ్ ఎలక్ట్రికల్ ఇంజనీర్ గారు అయినటువంటి భూపతిరాజు సత్యనారాయణ గారు ఒక అంబులెన్స్ ను మాకు ఈ సంస్థకి అందజేయడం జరిగింది. ఆ వాహనాన్ని ఈ రోజు మరి చింతలపాటి వరప్రసాద్ మూర్తిరాజు గారు చౌక్న ఈ సెంటర్ లో ఇక్కడ ప్రతిరోజు కూడా ఇక్కడ ఉంటుంది. పేద పేషెంట్లు ఎవరైతే ఉన్నారో ఈ కనీస ఖర్చులు కూడా పెట్టుకోలేని వాళ్ళకి ఉచితంగా చేస్తారు. మరి తక్కువ ఛార్జీలతో ఈ అంబులెన్స్ ని భీమవరం పరిసర ప్రాంతాల్లో మరి వారి సేవలకి అందించడం జరుగుతుంది. మరి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని, ఈ ప్రారంభ కార్యక్రమాన్ని రిటైర్డ్ మాజీ ఏఎంసీ చైర్మన్ గారు అయినటువంటి ఏఎస్ రాజు గారి కార్యక్రమం ప్రారంభించారు. ముఖ్యంగా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ భీమవరం మండల శాఖ సభ్యులకు, భీమవరంలో వచ్చినటువంటి స్వచ్ఛంద సంస్థలందరికీ కూడా మరి సంస్థ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తాను. కేవలం ఉద్యోగం ఏదో జీతం కోసం చేయడం కాకుండా మాకు సర్వీస్ చేసేటువంటి యువకుడు దొరికాడు. నువ్వు ఉదయం పొద్దునుంచి కూడా రాత్రి వరకు మాక్సిమం ఎప్పుడైనా అవసరమైతే అర్ధరాత్రి వెళ్ళవలసి ఉంటుంది తప్పించి.